Hello everyone, welcome back to Lalitha's Kitchen and Vlogs అండి. ఈరోజు నేను మీకు నా దగ్గర ఉన్న కొన్ని శారీస్ చూపిస్తాను. అంటే కొత్తగా తీసుకునేవి ఉంటాయి కదా, ఆల్రెడీ కట్టుకునేవి కూడా ఉన్నాయి అందులో. సో అవి ఒకసారి చూపిస్తాను, జస్ట్ ఒకసారి చూసేయండి అంతే. ఇది వచ్చేసి ఇది నాకు మా సిస్టర్ తీసుకున్నారనమాట. ఇంకా నేను అసలు దీన్ని స్టిచ్చింగ్ చేయించుకోలేను, నాకు మొన్న వెళ్ళినప్పుడు తీసుకొని ఇచ్చారు. సో ఇది వచ్చేసి ధర్మవరం శారీ అని అన్నారు. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చిందండి. ఇలా శారీ మొత్తం ఇట్లా బిగ్ బార్డర్ వచ్చింది. దీంట్లో 2 షేడ్స్ ఉంది. యాక్చువల్గా వీడియోలో లైట్ కలర్లో కనిపిస్తుంది కదా, వీడియోలో కన్నా కొంచెం థిక్ కలర్లో ఉందన్నమాట. ఇది 2 షేడ్స్ ఉందండి. ఇది వచ్చేసి కింది బార్డరు, నెక్స్ట్ ఇది వచ్చేసి పైన బార్డర్ అనమాట. పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చిందండి. అండ్ ఇంకొకటి పళ్ళు వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్ వచ్చేసి కింద బిగ్ బార్డర్ ఇచ్చారనమాట. హ్యాండ్స్కి బిగ్ బార్డర్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి పళ్ళు పార్ట్ ఉంది కదా, పళ్ళు పార్ట్ వచ్చేసి ఇదండి. ఇది బ్యాక్ సైడ్, ఇది పళ్ళు పార్ట్, ఇది మొత్తం పల్లి పార్ట్ అనమాట. ఇలా వచ్చింది. ఇక్కడ నుంచి బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ అయితే 1 మీటర్ కంటే ఎక్కువే ఉందనిపిస్తుందండి నాకు, అంత పెద్దగా ఇచ్చారనమాట బ్లౌజ్. ఇది యాక్చువల్గా ఇంత బ్లౌజ్ చూడండి, మీకు వీడియోలో చూపిస్తాను. ఇంత బ్లౌజ్ ఇచ్చాడు. ఇక్కడ నుంచి పళ్ళు ఉంది ఇలా. అండ్ ఇది మొత్తం వచ్చేసి శారీ. శారీ పైన బోర్డర్ ఇలా ఉంటుంది, ప్లస్ కింది బోర్డర్ ఇలా ఉంటుంది. అండ్ శారీ మొత్తం ఇలా బుటీస్ చిన్న చిన్న లీవ్స్ లాగా వచ్చాయి చూడండి, ఫ్లవర్ లీవ్స్ లాగా వచ్చాయి. ఇలా వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుందండి. కలర్ చాలా బాగుంది. యాక్చువల్ నాకు ఇది చాలా బాగా నచ్చింది. సో నిదానంగానే స్టిచ్ చేయించుకున్నా అని చెప్పేసి పక్కకు పెట్టాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అనమాట. ఇలా వచ్చింది.
ఇది క్లాత్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. అసలు శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టుకోవచ్చు. నాలాంటి వాళ్ళకి మంచిగా సెట్ అవుతుంది అనమాట. ఇట్లా నిలబడడం కానీ స్టిఫ్గా ఉండడం కానీ అట్లా ఏం లేదు. మంచిగా అసలు ఎట్లా వేసుకుంటే అట్లాగే అనిపిస్తుంది. సో చాలా మంచిగా ఉందన్నమాట. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ కూడా నాకు మా సిస్టరే తీసుకున్నారండి. అది నార్మల్గా ఇక్కడ హైదరాబాద్ షాప్లో తీసుకున్నారు. ఇది వచ్చేసి కంచిలో తీసుకున్నారు. వాళ్ళు తిరుపతి వెళ్ళినప్పుడు కంచిలో షాపింగ్ చేశారనమాట. అక్కడ కంచిలో తీసుకున్నారు. ఇది కూడా 2 షేడ్స్ లైట్గా, కానీ మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ ఇది బ్లూ అండ్ పర్పుల్ షేడింగ్ ఉంది. ఇందులో 2 షేడ్స్ ఉంది. ప్లస్ ఇక్కడ గోల్డ్ అండ్ మల్టీ కలర్తో డిజైన్ లాగా ఇచ్చారు, ఇట్లా రోజ్ లాగా ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు సాటిన్ టైప్ కానీ లేదంటే ఇంకొకటి హాఫ్ పట్టు అంటారు కదా, హాఫ్ పట్టు లాగా మనకి ఇక్కడ క్లాత్ బార్డర్ హాఫ్ పట్టు లాగా ఇచ్చేసారనమాట. ఇక్కడ కొంచెం స్టెప్ ఉంది. ఈ శారీ మొత్తం కూడా చాలా అంటే చాలా మెత్తగా ఉంది. జస్ట్ చిన్న చిన్న ఫ్లవర్ టైప్ దారంతో ఒక ఫ్లవర్ టైప్ వేసారనమాట. ఇట్లా శారీ మొత్తం సేమ్ అట్లనే వేశారు. ఫ్లవర్ టైప్ ఒక దారంతో ఒక ఫ్లవర్కి ఎలా వేస్తారు అలా వేసారనమాట. ఇది ఆల్రెడీ నేను వన్ టైం కట్టుకున్నాను. పైన కింద సేమ్, కింద ఎలా ఇచ్చారు పైన కూడా అలా ఇచ్చారు, పైన కింద సేమ్ ఇచ్చారు. ఇంకొకటి ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు పాట అనమాట. 2 షేడ్స్లో గ్రీన్ కలర్ ఇచ్చారు. బార్డర్ ఏదైతే కలర్ ఉందో దానికి లైన్స్ ఇచ్చారు, ఎల్లో కలర్ గోల్డ్ లాగా లైన్స్ ఇచ్చారనమాట. జస్ట్ నార్మల్ థ్రెడ్ లైన్స్ ఇచ్చారు. థ్రెడ్ లైన్స్ ఇచ్చేసి ఇక్కడ ఇది మనకి బార్డర్కి ఏంటంటే ఇట్లా మల్టీ కలర్ అండ్ గోల్డ్ వచ్చేటట్టు మనకి జెరీ లైన్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఇంతవరకు ఉందన్నమాట. స్మాల్ పళ్ళు ఉంది. ఇది పళ్ళు, స్మాల్ పళ్ళు ఉంది. శారీ మొత్తం మనకి సేమ్ ఇదే, ఇంకా ఇలా ఉంటుంది అనమాట. దీనికి బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించుకున్నాను, వన్ టైం వేర్ చేశాను కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అనమాట. ఇది యాక్చువల్గా నేను ఒక 2 శారీస్ కొనుక్కున్నాను. ఇది కూడా మా సిస్టరు కోసమని ఇచ్చాను, కానీ తను మళ్ళీ నాకు ఇచ్చేసింది అనమాట. తను వేరే తీసుకొని నాకు ఇది ఇచ్చారు. తను ఇది వచ్చేసి క్రష్ అండి, gold colour crush, gold colour crush అనమాట. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చింది. ఇట్లా శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి ఇక్కడ మీకు కనిపిస్తుందా బార్డర్ ఉందండి. గోల్డ్ కలర్లోనే మనకు గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు, ఇట్లా ఫ్లవర్ టైపు. యాక్చువల్గా ఇది వీడియోలో మీకు దగ్గరగా చూపిస్తే ఒక కలర్ కనిపిస్తుంది, దూరంగా చూపిస్తే ఒక కలర్ కనిపిస్తుంది. దూరంగా మీకు ఏదైతే కలర్ కనిపిస్తుందో గోల్డ్ కలర్, అదే ఒరిజినల్ కలర్ అండి. దగ్గరకు వస్తే ఏంటంటే మీకు జస్ట్ నేను డిజైన్ చూపించిన కానీ దగ్గర తీసుకొస్తే మీకు ఇది ఎల్లో కలర్ లాగా వచ్చేస్తుంది అనమాట. I mean yellow కూడా కాదు, లైట్గా కొంచెం క్రీమ్ షిక్ కనిపిస్తుంది ఇట్లా దగ్గర చూపిస్తే. దూరంగా ఉంటే మీకు ఒరిజినల్ కలర్ కనిపిస్తుంది. ఇది ఒరిజినల్, ఇది వచ్చేసి ఒరిజినల్ కలర్ అనమాట. దీనికి వచ్చేసి ఇట్లా లేస్ ఇచ్చారు, శారీ మొత్తం లేస్ ఇచ్చారనమాట. ఇటువైపు శారీ మొత్తం లేస్ ఇచ్చారు, మొత్తం ప్లెయిన్ వచ్చింది. కింద పైన సేమ్ బార్డర్ లేస్ ఇచ్చారు. మనకు బార్డర్ వచ్చింది కదా, బార్డర్ మొత్తానికి లేస్ వేసారనమాట. ఇంకొకటి పళ్ళు కూడా ప్లెయినే వచ్చిందండి. జస్ట్ ఇక్కడ ఒక సిల్వర్ లైన్స్ వచ్చాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి సిల్వర్ లైన్స్ వచ్చాయి, ఇలా వచ్చిందనమాట. సేమ్ పళ్ళుకి ఏంటంటే 4 టైప్స్ 4 సైడ్స్ మనకి ఇట్లా లేస్ ఇచ్చారు, ఇట్లా లేస్ ఇచ్చారనమాట. ఇది కూడా వేసుకుంటే యాక్చువల్గా నేను ఇది వేసుకుంటే ఇట్లా కొంచెం స్టిఫ్ అంటే బాగా కాదు, క్రష్ అంటే కొంచెం నిలబడినట్లు ఉంటుంది కదా, సో అట్లా కొంచెం నిలబడినట్లు ఉంది అని చెప్పేసి నేను యాక్చువల్గా దీన్ని హాఫ్ శారీగా కన్వర్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ మా ఫ్రెండ్ ఉండి హాఫ్ శారీ అంటే అట్లీస్ట్ 1-2 టైమ్స్ అయినా శారీగా కట్టుకోవచ్చు కదా అని అన్నారు. సో ప్రజెంట్ అయితే దీన్ని అట్లా పెండింగ్లో పెట్టాను. దీని మీద బ్లౌజ్ స్టిచ్ చేయించాను, జస్ట్ శారీ ఇట్లా పెట్టేసి ఉంచాను అనమాట. వేర్ చేస్తే ఇలా ఉంటుంది ఇది. దీన్ని ఒక 2 టైమ్స్ అయినా కట్టుకున్న తర్వాత హాఫ్ శారీగా కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా రెడ్ కలరు ఓనీ వేసుకుంటే దీని మీద మంచి సెట్ అవుతుంది కదా, సో కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాను, చూస్తాను. యాక్చువల్గా అయితే ఇట్లా ఉంటుంది అనమాట వేర్ చేస్తే. కొంచెం క్రష్ కాబట్టి కొంచెం మనకి ఇట్లా చూడండి, ఇక్కడ తెలిసిపోతుంది మీకు, ఇలా ఉంది క్రష్. క్రష్ కూడా పెద్దగా లేదు, జస్ట్ మనం ఇలా ఇలా అంటే ఇట్లా మడత వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని వేర్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. వన్ టైం కూడా వేర్ చేయలేదు, చేస్తే తెలుస్తుంది. యాక్చువల్గా వేసుకుంటే మాత్రం ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నేను తీసుకున్నాను, కానీ బ్లౌజ్ ఏం స్టిచ్ చేయించలేదు, జస్ట్ తీసుకున్నాను అనమాట అంతే. చాలా రోజులు అవుతుంది ఇది కూడా తీసుకొని. ఇది వచ్చేసి శ్రీకర కలెక్షన్స్లో తీసుకున్నానండి.
యాక్చువల్గా పెద్దగా స్టిఫ్గా ఉన్న నిలబడేలా ఉన్న నాకు శారీస్ కట్టుకోవడానికి రాదు. సో దానికోసం అని చెప్పేసి ఇట్లా మెత్తగా ఉన్న శారీస్ అయితే కొంచెం నేను ప్రిఫర్ చేస్తాను అనమాట. సో దానికోసం అని చెప్పేసి ఈ శారీ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి శారీ. ఇది మొత్తం మెరూన్ కాదు, అట్లనే రెడ్ కూడా కాదండి, కొంచెం థిక్ మెరూన్ కాకుండా కొంచెం రెడ్డిష్లా ఉండే మెరూన్ లాగా ఉంటుంది శారీ మొత్తము. ఇది వచ్చేసి కింద బోర్డర్, పైన బోర్డర్ ఇట్లా స్మాల్ బోర్డర్ ఇచ్చారండి. ఇట్లా స్మాల్ బోర్డర్ ఉంటే నాకు చాలా ఇష్టము, కానీ పెద్ద బోర్డర్ ఉంటే ఇష్టం ఉండదు. సో స్మాల్ బోర్డర్ ఇచ్చారు. ఇది క్లాత్ వచ్చేసి జార్జెట్. జార్జెట్ అంటే ఎలా వేసుకున్నా కూడా, కట్టుకోవడం రాకపోయినా కూడా ఏదోలా వేసేసుకోవచ్చు అనమాట. ఇది శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ బాడీ పార్ట్ మొత్తం మనకి ఇట్లా అనిపిస్తుంది. మీకు ఏదైతే జరీ లైన్స్ కనిపిస్తున్నాయో ఇవన్నీ గోల్డ్ జరీ లైన్స్ అనమాట. ఇది శారీ మొత్తము. ఇందులో శారీలో పళ్ళు పాటు వచ్చేసి దీనికి ఇంకా ఫాలు అలా ఏమి వేయించలేదన్నమాట నేను. పళ్ళు పాటు ఇది, ఇది పళ్ళు పాటు అండి. ఇది పళ్ళు పాటు అనమాట. ఇక్కడ వరకు పళ్ళు పాటు ఉంది. దీనికి ఇట్లా ట్రయాల్స్ కూడా ఇచ్చారు. ఇది పళ్ళు పాటు అనమాట. ఇక్కడ నుంచి మనకు బార్డర్ శారీ. ఈ శారీ కూడా వేర్ చేస్తే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి శ్రీకర కలెక్షన్స్లోనే తీసుకున్నాను అనమాట నేను. యాక్చువల్గా వీళ్ళది ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి. సో అక్కడ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇది స్టిచ్చింగ్ చేయించుకోలేదు, అంటే ఎలా వేసుకుంటే అలానే ఉండేటట్లు ఉందన్నమాట. జార్జెట్ కాబట్టి అసలు వెయిటే లేదండి. మనం స్టెప్స్ పెట్టుకుంటే ఇలా ఉండేలా ఉంది. ఇదండి శారీ మొత్తము. ఈ కింద బార్డర్ కూడా నాకు స్మాల్ బార్డర్, అంటే ఇప్పుడు అందరూ బిగ్ బార్డరు అయిపోయింది, బిగ్ బార్డర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే స్మాల్ బార్డర్ మళ్ళీ అందరూ వేసుకుంటున్నారు. ఇది ఇట్లా చిన్నగా వచ్చింది కదా బార్డర్, నాకు అది చాలా బాగా నచ్చింది అనమాట. ఇట్లా స్మాల్ బార్డర్ ఉంటే నచ్చింది. పైన కూడా చూడండి ఎంత స్మాల్ బార్డర్ వచ్చింది. సింపుల్గా మనం టెంపుల్స్కి చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయడానికి కానీ టెంపుల్స్కి అయితే ఈజీగా వేర్ చేయొచ్చండి. ఎందుకంటే మనకి టైం ఎక్కువ పట్టదు. ఇంకొకటి క్లాత్ కూడా ఇట్లా జార్జెట్ అంటే మనకి ఎంత ఉంటుంది, ఎంత బాగుంటుంది. ఇంకొకటి జార్జెట్ పైన ఇట్లా పట్టు బోర్డర్ లాగా వచ్చేసరికి ఇది కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది. ప్రైస్ తక్కువే, కాకపోతే ఏంటంటే మనకు వేర్ చేస్తే లుక్ మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నేను ఆల్రెడీ వేర్ చేశాను అనమాట. యాక్చువల్గా లతక్కని ఉంటారు, తన దగ్గర తీసుకున్నాను ఈ శారీ. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇది ఆల్రెడీ నేను 2 టైమ్స్ వేర్ చేశాను ఈ శారీ. ఇది శారీ కింద పార్ట్ అనమాట. యాక్చువల్గా వేర్ చేసి తీసాను. దీన్ని ఇంకా డ్రై వాష్ చేపిద్దామని చెప్పేసి, పాలిషింగ్కి ఇద్దామని చెప్పేసి పక్కకు పెట్టాను. ఇది వచ్చేసి పైన, ఇది పైన బోర్డరు, ఇది వచ్చేసి కింది బోర్డర్. కింద మొత్తం జరీ లైన్స్, ఎల్లోతో జరీ బోర్డర్ వచ్చింది. ఇక్కడ జరీ లైన్స్ లాగా వచ్చాయన్నమాట. శారీ మొత్తం అక్కడక్కడ మనకి ఇలా మీకు బుట్టీస్ కరెక్ట్గా కనిపిస్తున్నాయో లేవో తెలియట్లేదు నాకు. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా ఎల్లో కలర్, అంటే మేము గోల్డ్ కలర్, ఎల్లో మీద గోల్డ్ కలర్ బుటీస్ వచ్చాయన్నమాట. అక్కడక్కడ ఉన్నాయి ఆ బుటీస్. ఇది ఎల్లో కలర్ శారీ అవ్వడం వల్ల మీకు ఆ గోల్డ్ బుటీస్ అనేది క్లారిటీ కనిపిస్తలేదు. పైన వచ్చేసి ఇక్కడ లైట్ ఆరెంజ్ పీచ్ మిక్సింగ్ లాగా ఉంది కదా, ఈ కలర్ వచ్చేసి పైన బార్డర్కి ఇచ్చారు. యాక్చువల్గా మనం బ్లౌజ్ కూడా ఈ కలర్ వేర్ చేయొచ్చు, కానీ నాకు పళ్ళులో ఏదైతే కలర్ వచ్చిందో నేను ఆ బ్లౌజ్నే స్టిచ్చింగ్ చేయించుకున్నాను అనమాట. ఇది నాకు యాక్చువల్గా పళ్ళులో ఉన్న కలర్ నచ్చింది అనమాట. ఈ గ్రీన్ నచ్చి నేను శారీ తీసుకున్నాను. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు ఉంది. అంటే మీకు లైట్ కలర్లో మంచిగా కనిపిస్తుంది లేకపోతే లేదు, వేర్ చేస్తే మాత్రం ఇది చాలా బాగుంది అనమాట. ఇది పళ్ళు వచ్చింది, thick green, grass green type ఉన్నది. ఇది వచ్చేసి పళ్ళు, కింద టాజల్స్ లాగా ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఇట్లా ఎల్లో కలర్లా ఉండి దానికి చిన్న పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి ఇట్లా బిగ్ బార్డర్ ఇలా ఇచ్చారనమాట. బిగ్ బార్డర్ ఇలా ఇచ్చారనమాట. ఇది ఏంటంటే నైటింగ్ చాలా లైట్కి, నైట్ లైటింగ్కి చాలా బాగుంటుంది అనమాట ఈ శారీ. టెంపుల్స్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. నేను యాక్చువల్గా ఇది టెంపుల్ కూడా ఒకసారి టెంపుల్ కూడా వేర్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది లుక్ వైజ్. దీని మీదకి మనం దీనిలో వచ్చిన కలరే కాదండి, ఈ కలర్ వేయచ్చు first of all. Next red వేయచ్చు, గ్రీన్ వేయచ్చు, ఇంకా మెజంతా పింక్ కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. దీని మీద థిక్ కలర్స్ వేసుకోవచ్చు. ఇది ఎలాగో light colour, I mean yellow కదా, సో దీనిలో ఏంటంటే మనకి గ్రీను రెడ్ రెండు మ్యాచ్ అవుతాయి అనమాట. నేను దీంట్లో ఇచ్చిన కలరు ఈ కలరే బ్లౌజ్ కుట్టించుకున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి అది ఎక్కడ పెట్టాను, ఈ బ్లౌజ్కి ఏంటంటే ఈ బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ మొత్తము బిగ్ బార్డర్ ఇచ్చారు. ఈ బిగ్ బార్డర్ ఇచ్చేసి బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మంగళగిరి శారీ అనమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మంగళగిరి పట్టు అంటారు కదా, అదే అనమాట. కానీ శారీ కూడా వెయిట్ లేదండి, మొత్తం లైట్ వెయిట్ అనమాట ఈ శారీ కూడా. నెక్స్ట్ వచ్చేసి అంటే యాక్చువల్గా నేను శారీస్ అన్నీ చూపించాలని కదా, జస్ట్ బయట ఉన్న శారీస్ చూపిస్తున్నాను మీకు. నాకు బయట ఏవైతే బీరువా నుంచి బయట ఏవైతే ఉన్నాయో అవి స్టిచ్చింగ్ చేయించడానికి కానీ, లేదంటే వాష్ చేయకుండా పాలిషింగ్కి ఇద్దామని పక్కకి ఏవైతే పెట్టానో అవి చూపిస్తున్నాను. నా దగ్గర శారీస్ కూడా ఎక్కువ ఏమి ఉండవు, కాకపోతే జస్ట్ అక్కడ ఉన్నాయి కదా చూపిద్దామని చెప్పేసి, బయట ఉన్నాయి కదా చూపిద్దామని చెప్పేసి చూపించాను. కొత్త శారీస్ కావు అట్లా అని చెప్పేసి అస్సలు లేకుండా లేవు, ఏవో ఉన్న దాంట్లో చూపించాను. ఇది కూడా యాక్చువల్గా నేను మొన్న వేర్ చేశాను అనమాట. ఇది కూడా లోపల పెట్టలేదు, బయట ఉందని చెప్పేసి. దీనికి స్పెషాలిటీ ఉంది. ఈ శారీ వచ్చేసి నాది ఎంగేజ్మెంట్ అప్పుడు, ఎంగేజ్మెంట్ కోసమని తీసుకున్నాము. యాక్చువల్గా ఎంగేజ్మెంట్కి మేము వేరే ట్రెడిషనల్ వేర్ తీసుకున్నాము. కానీ మేము షాపింగ్ చేసినప్పుడు మా హస్బెండ్ కూడా ఉన్నారనమాట. తను ఈ శారీ నచ్చి ఈ శారీ కంపల్సరీ కావాలని అక్కడ శాంపిల్ పీస్ పెడతారు కదా, ఒక బొమ్మకి వేశారు. ఆ శారీని ఆ బొమ్మ నుంచి తీపిచ్చి ఆ శారీ తీసుకొని వచ్చారనమాట. ఇది శారీ మొత్తం నెట్ అండి, కానీ అసలు వేర్ చేస్తే అసలు ఇది నెట్టేనా, ఒక జార్జెట్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది అంత బాగా అనిపిస్తుంది అనమాట. ఆ ఫీలింగ్ వస్తుంది. ఇది నాకు చాలా స్పెషల్ శారీ అనమాట. ఎందుకంటే ఇది కావాలని పట్టుబట్టి మరీ తీసుకున్నారు. యాక్చువల్గా తీసుకునేటప్పుడు మేము వద్దు అని చెప్పాము. పార్టీ వేర్ లాగా ఉంది కదా, ఎంగేజ్మెంట్ అప్పుడు మనకి ఏంటంటే ఎంగేజ్మెంట్కి మనకి ట్రెడిషనల్ వేర్ బాగుంటుంది కదా అని చెప్పేసి మేము ట్రెడిషనల్ తీసుకున్న తర్వాత ఈ పార్టీ వేర్ తీసుకున్నారు. మొత్తం స్టోన్ వర్క్ అండి ఇది. ఇది మొత్తం స్టోన్ వర్కే అనమాట. అక్కడక్కడ మీకు ఈ పైన మొత్తం మనకి ఏంటంటే ఇలా స్టోన్స్ అంటించారు. ఇవి స్టిచ్చింగ్ చేసినవి కావు, అక్కడక్కడ స్టోన్స్ అంటించారు. ఈ నెట్ పని, ఇది మొత్తం నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. అక్కడక్కడ ఇలా స్టోన్స్తో ప్లస్ పూసలు, కుందన్స్ అన్నీ మిక్స్ చేశారనమాట. సో అన్నీ మిక్స్ చేసేసి ఇలా అలా చేశారు అక్కడక్కడ, ఇవే ఉన్నాయి అక్కడక్కడ. శారీ మొత్తం కింది బార్డర్ పై బార్డర్ కూడా సేమ్ ఇదేనండి. చాలా వెయిట్ ఉంటుంది అనమాట ఈ శారీ. ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు పాటు వచ్చేసి సేమ్ 4 సైడ్స్ ఇట్లా బార్డర్ ఇచ్చారండి. ఎంత వెయిట్ ఉంటుందంటే వేర్ చేసినప్పుడు ఏదో అక్కడ మనం ఫొటోస్ లేదంటే వీడియో దిగి వీడియో తీసుకొని విప్పేసి పక్కన పెట్టడమే కానీ ఇది బయటకు కానీ లేదంటే వేరే ఇంకేమైనా ఫంక్షన్స్ ఇంకా క్యారీ చేయాలంటే చేయొచ్చు, కానీ కొంచెం కష్టం అన్నమాట. ఇట్లా ఉంటుంది అనమాట నెట్. యాక్చువల్లీ నేను ఈ శారీతో ఒక 2 వీడియోస్ కూడా తీసినట్టు ఐడియా ఉంది నాకు మొన్న. ఇది వచ్చేసి ఇట్లా ఉంటుంది, ఇలా ఉంటుందండి. ఇవి స్టోన్స్ ఉండడం వల్ల వెయిట్ మాత్రం చాలా అంటే చాలా వెయిట్ ఉందన్నమాట. ఇలా ఉంటుంది వెయిట్ చేస్తే. యాక్చువల్గా సింగిల్ స్టెప్ వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనిపైన బ్లౌజ్ వేసుకొని సేమ్ ఇలానే సింగిల్ స్టెప్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దీని మీదకి మనకు శారీ పెట్టికోటు కూడా కంపల్సరీగా 2 కావాలి. ఒకటి ఇలా నేను సాటిన్లో తీసుకున్నాను, ఇది కూడా మా మ్యారేజ్ ఇప్పుడు 10 years అయిపోయింది అనమాట. సాటిన్ తీసుకున్నాను. సాటిన్ దీనిపైన మళ్ళీ దీని కింద మళ్ళీ వేరే వేసుకుంటాను, ఎందుకంటే షైనింగ్ నెట్ కాబట్టి షైనింగ్ ఉండాలంటే కంపల్సరీగా సాటిన్ ఉండాలి కదా. నెక్స్ట్ వచ్చేసి దీనిపైన బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా కష్టంగా కుట్టారు. దీనికి యాక్చువల్గా 2 లైనింగ్స్ సాటిన్ వేసేసి కుట్టారు. ఇది స్టిచ్చింగ్ చేయడం కూడా చాలా కష్టం, ఎందుకంటే ఇంతగానో వర్క్ ఉంది చూసారా. ఇంత వర్క్ని బ్లౌజ్ మనం స్టిచ్ చేయాలంటే సింపుల్గా చేశారు, కానీ వర్క్ ఉంది కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది, అయినా కానీ చేశారు. 10 years అవుతున్నా కూడా ఇది ఎంత పర్ఫెక్ట్గా నాకు సెట్ అయిందంటే నాకే షాకింగ్ అనిపించింది అనమాట. 10 years తర్వాత కూడా నాకు పర్ఫెక్ట్ సెట్ అయిందనమాట, అంత బాగా స్టిచ్ చేశారు. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్కి ఇలా సింపుల్గా పెట్టేశారు. ఓన్లీ బ్యాక్ సైడ్ ఒక్కటి మాత్రం ఇలా పెట్టారనమాట. ఇది బ్లౌజ్. శారీ వచ్చేసి లుక్ ఇట్లా ఉంటుందండి వేసుకుంటే. ఇది యాక్చువల్గా 2 సైడ్స్ I mean steps కంటే కూడా సింగిల్ పెట్టుకుంటేనే మంచిగా ఉంటుందని నాకు యాక్చువల్లీ ఇంతకుముందు టూ సైడ్స్ స్టెప్స్ పెట్టుకున్నాను అనమాట. స్టెప్స్ పెట్టుకున్న దానికి ఇప్పుడు సింగిల్గా వేసుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంది. సింగిల్గా వేసుకుంటే చాలా బాగుంది అనిపించింది నాకు. సో నెక్స్ట్ టైం కూడా సింగిల్గా వేసుకున్నాను ఫిక్స్ అయిపోయాను. ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ శారీ అనమాట. ఇవేనండి. యాక్చువల్గా ఏంటంటే ఇవి బయట ఉన్నాయి కాబట్టి మీకు చూపించగలిగాను, లోపల ఉంటే అవి తీసి చూపించడం అంటే చాలా కష్టము.
ఇవేంటంటే నేను కొన్ని వాష్ చేద్దాం అనుకున్నాను, కొన్ని స్టిచ్చింగ్కి ఇద్దాము అన్నట్లుగా ఈ 4 శారీస్ కూడా బయట పెట్టాను అనమాట. దానికోసమని మీకు చూపించాను. మీలో ఎవరికైనా ఇవి నచ్చితే please like and share, subscribe also. Thank you so much అండి.